నిన్న అమెరికాలో ఒక ఘట్టం జరిగింది. ఆ ఘట్టం అపూర్వమైన ఘట్టం అని చెప్పలేము, కానీ ఒక అసాధారణమైన ఘట్టం. ఈ అసాధారణ ఘట్టం మనందరికీ తెలుసు. Venezuela leader of opposition Machado గారు, ఆవిడ ట్రంప్కి, డొనాల్డ్ ట్రంప్కి తన నోబెల్ పీస్ ప్రైజ్ని డొనాల్డ్ ట్రంప్కి ప్రజెంట్ చేయడం అనేది మనం వార్తలో చూసాము, టీవీలో చూసాము. January 15th Thursday 2026 ఒక అసాధారణమైన, అసాధ్యమైన, జరగరాని విషయం. ఎందుకంటే it's one kind of illegal happening. అది మనం ఒకసారి చూస్తే ఆవిడికి వచ్చిన నోబెల్ ప్రైజ్, పీస్ ప్రైజ్ని ట్రంప్కి ఆవిడ బహూకరించారు. ఆవిడ ఏం చెప్పారంటే, మీరు ప్రపంచ శాంతి కోసం మీరు చేస్తున్న ప్రయత్నాల్ని గుర్తిస్తూ నాకు వచ్చిన ఈ పీస్ ప్రైజ్ని మీకు ఇస్తున్నారు అన్నది. ఒక విధంగా చెప్పాలంటే యాక్చువల్గా మనకి నోబెల్ పీస్ ప్రైజ్ కమిటీ వాళ్ళు రిపీటెడ్గా గత వారం నుంచి చెప్తుంది ఏంటంటే, మేము ఇచ్చిన నోబెల్ ప్రైజెస్ ఏది కూడా it's not transferable. ఎవరికి ఇచ్చామో వాళ్ళు మాత్రమే తీసుకొని ఉంచుకోవాలి తప్ప ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడానికి కుదరదు అనేది వాళ్ళు పత్రికా ముఖంగా ఓపెన్గా చెప్పేశారు. కాబట్టి అక్కడ అప్పుడు చెప్పినప్పుడే ట్రంప్ ఏంటంటే నిజంగా ఒక ధీశాల అయి ఉంటే ఆయన అటువంటి ప్రైజ్ని యాక్సెప్ట్ చేయరు. మీకు ఇచ్చింది నాకు ఇవ్వడం అనేది భావ్యం కాదు, అది మీకు ఇచ్చారు, అది మీరే ఉంచుకోండి, అది మీకు గౌరవం, నాకు గౌరవం నేను చెప్పాలి. కానీ ఆయన ఏంటంటే హీజ్ ఎ గ్రీడీ పర్సన్. ఆయన ఒక స్టేట్మెంట్ కూడా చేశాడు, I'm a very greedy person అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఉంది. అయితే మీరు కావాలంటే ఒక్కసారి ఆయన గ్రీడీ అన్న దాని మీద I'm greedy Donald Trump అని చెప్పి మీరు ఒక్కసారి గూగుల్లో చెక్ చేసినట్టయితే మీకు కనిపిస్తుంది. సో ఆయన ఏమంటున్నాడంటే ఆవిడ దగ్గర చదువుకొని ఒక్కసారి మీరు ఆ పిక్చర్ చూసినట్లయితే, నా పక్కనే ఆ పిక్చర్ ఉంది, ఆ పిక్చర్ మీరు చూసినట్లయితే మీకు అర్థమయ్యేది ఏంటంటే ఆయన నవ్వు, ఆయన ముసిముసి నవ్వులు ఎంత మురిసిపోతున్నాడంటే తనది కానిది తను తీసుకొని తను మురిసిపోవడం అంటే అతని మెంటాలిటీ ఏంటో మనకు తెలుస్తుంది. అదే కాకుండా మచాడో పరిస్థితి ఏంటంటే వెనెజులాలో అక్కడ ప్రెసిడెంట్ని వాళ్ళు మేరియా కరోనా మచాడో అతన్ని అరెస్ట్ చేసి ఈ Maria, the great honour to meet Maria Corina Machado అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. అయితే ఇక్కడ మనం చూసేది ఏంటంటే, this happened exactly after a month. మదురోని, అంటే వెనిజులా ప్రెసిడెంట్ మదురోని పదవిలోంచి దింపేసి అరెస్ట్ చేసి అమెరికా తీసుకెళ్లిన వన్ మంత్లో. అదే కాకుండా ఆయన చెప్పింది ఏంటంటే, అపోజిషన్ లీడర్ మచాడోని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము యాక్టింగ్ ప్రెసిడెంట్గా కానీ ప్రెసిడెంట్గా కానీ వెనిజులాకి యాక్సెప్ట్ చేయమని ఆయన చెప్పారు. అంతేకాకుండా తన ఫారిన్ మినిస్టర్ కానీ, అంటే అమెరికా ఫారిన్ మినిస్టర్ కానీ, లేదు అని అంటే తను కానీ యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్ చెప్పుకోవడం, ప్రెసిడెంట్ ఆఫ్ వెనెజులా అని చెప్పుకోవడమే కాకుండా 2 రోజుల క్రితమే డొనాల్డ్ ట్రంప్ తనకు తనే వెనెజులా యాక్టింగ్ ప్రెసిడెంట్ అని చెప్పి ఆయన అనౌన్స్ చేసుకున్నారు. సో ఇవన్నీ కూడా మచాడోకి ఒక అభిమానంతో ఇచ్చిందా, లేదు అంటే ప్రాణభయంతో ఇచ్చిందా? ఎందుకంటే మచాడోని ఆయన డొనాల్డ్ ట్రంప్ యాక్టింగ్ ప్రెసిడెంట్గా యాక్సెప్ట్ చేయట్లేదు. ఆవిడని మేము యాక్సెప్ట్ చేయట్లేదని క్లియర్గా చెప్పిన తర్వాత ఆవిడ ఏంటంటే ఒక లోయాలిటీ చూపించుకోకపోయినట్లయితే తనకు కూడా ప్రాణభయం కలగచ్చు అన్న ఉద్దేశంతో ట్రంప్ని ఎలాగైనా సరే ప్రసన్నం చేసుకోవడం కోసం ఆవిడ పడిన తపన. మనం ఒక్కసారి 1973లోకి వెళ్ళినట్లయితే ఆ రోజుల్లో ఏమైందంటే, ఇదే నోబెల్ శాంతి బహుమతి ఆ రోజుల్లో అమెరికా విదేశాంగ మంత్రి హెన్రీ కిసింజర్కి, వియత్నాం విప్లవకారుడు లేడోకి మరియు ఫ్రెంచ్ రచయిత జీన్ పాల్కి ముగ్గురికి కలిపి ఒక నోబెల్ ప్రైజ్ ఇచ్చినట్లయితే, ఇద్దరు కూడా హెన్రీ కిసింజర్తో ఈ నోబెల్ పీస్ ప్రైజ్ తీసుకోవడానికి వాళ్ళు నిరాకరించారు. మాకు ఈ ప్రైజ్ అవసరం లేదు. కారణం ఏంటంటే Henry Kissinger a war mongerer and he is creating troubles in the world. So మేము ఆయనతో కలిసి ఈ నోబెల్ ప్రైజ్ తీసుకోము అని చెప్పి పీస్ ప్రైజ్ తీసుకోమని వాళ్ళు చెప్పారు. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఆఫ్టర్ 53 ఇయర్స్, అంటే 1973లో జరిగింది, ఇక్కడ 2026లో ఇటు ట్రంప్ చేసిన ఈ నోబెల్ ప్రైజ్ని అనాథరైజ్డ్గా తీసుకోవటం, ఇల్లీగల్గా తీసుకోవటం, మచాడో తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం, లేదు అని అంటే వెనిజులా ప్రెసిడెంట్ని అరెస్ట్ చేసినట్లుగా మమ్మల్ని కూడా చేస్తారేమో అనే ఉద్దేశంతో వెనిజులా మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళకి తీసుకెళ్ళి ఈ నోబెల్ ప్రైజ్ ఇవ్వటం నిజంగా చెప్పాలంటే అనైతికం. It cannot be acceptable. కానీ ఇక్కడ పరిస్థితి మనకి ఏం కనపడుతుంది?
డొనాల్డ్ ట్రంప్ ఎంత భయంకరమైన వ్యక్తి. ఆయన అనుకున్నది చేసుకోవడం కోసం ఆయన ఎప్పటి నుంచో నాకు నోబెల్ ప్రైజ్ రావాలి అని చెప్పి ప్రెసిడెంట్ అయిన దగ్గర నుంచి కూడా చెప్తూనే ఉన్నాడు. ఆయన డైరెక్ట్గా అడుగుతూనే ఉన్నాడు, నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, నేను నోబెల్ ప్రైజ్కి అర్హుణ్ణి, నేను ప్రపంచంలో శాంతి కోసం ప్రయత్నం చేస్తున్నానని చెప్పి. ఈ రోజుల్లో ప్రపంచాన్ని ఒక యుద్ధ పరిస్థితిలోకి నెట్టిందే ఇటు డొనాల్డ్ ట్రంప్. ఇరాన్లో జరుగుతున్న మారణ హోమం ఇది మనం చూస్తున్నాం. ఆయన ఇజ్రాయెల్కి ఎంతగా సపోర్ట్ చేస్తున్నాడో. సో అట్లే కాకుండా ఇటు రష్యాకి ఉక్రెయిన్కి మధ్య జరుగుతున్న భీభత్సమైన ఈ పోరాటానికి సగం కారణం కూడా ఆయన రెచ్చగొడుతున్న ఎట్లాగైనా సరే జెలెన్స్కీని తీసుకొచ్చి పుటిన్కి అప్పచెప్పడం కోసం ఆయన చేసిన ప్రయత్నం బెడిసి కొట్టింది. అక్కడ ఎక్కడ మనం చూసినా సరే ఇంకా ఈ నెలలోనో వచ్చే నెలలోనో గ్రీన్లాండ్ని స్వాధీనం చేసుకోవడం కోసం ఆయన అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. అట్లాగే యూరోపియన్ యూనియన్ అక్కడ కూడా ఒక ఛిద్రమైన సిచ్యుయేషన్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అట్లాగే క్యూబా సిచ్యుయేషన్ చూస్తే ఇంకోలా కనబడుతుంది. అట్లాగే రష్యా తాలూకా చమురు ట్యాంకర్ని, చమురు షిప్స్ని ముంచడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇటువైపు పనామా కెనాల్ మీద ఆయన పెత్తనం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విధంగా ప్రపంచం మొత్తం ఒక రకమైన అల్లకల్లోలమైన సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్న వ్యక్తికి నోబెల్ పీస్ ప్రైజ్కి ఏమాత్రం కూడా అర్హుడు కాదు. కానీ అయినా బాయ్ కిడ్నాప్ అంటాము, లేదంటే భయభ్రాంతులకు గురి చేసి ఆవిడ దగ్గర నుంచి తీసుకున్నాడో, లేకపోతే ఆవిడ ఉన్న సిచ్యుయేషన్లో ఆవిడ అడ్వాంటేజ్ తీసుకోవడం కోసం వెనిజులాకి అవమానం జరుగుతున్నా సరే ఇట్లాగా ఆవిడ చేస్తుందా అనేది మనం చూసినట్లయితే మనకి ఇదంతా కూడా ఇది ఒక స్టేజ్ మేనేజ్డ్ డ్రామా అనేది మనకి అర్థమవుతుంది. ఆవిడ భయభక్తులతో, భయంతో ఆవిడ ఈ ప్రైజ్ తీసుకొచ్చి ఈయనకి ఇవ్వడం జరిగింది, డొనాల్డ్ ట్రంప్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే యూరోపియన్ యూనియన్ తాలూకా లీడర్స్ అందరూ కూడా ప్రస్తుతం అమెరికాతో ఉన్న పరిస్థితులు బట్టి భారతదేశంతో చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ను కోరుకుంటూ వీళ్ళు ప్రొటెక్షన్ కూడా చూసుకుంటున్నారు. ఈ మధ్య మనకి ఫ్రాన్స్ ఛాన్సలర్ రావడం జరిగింది. అట్లాగే యూరోపియన్ యూనియన్ నుంచి చాలా మంది లీడర్స్, దేశాధినేతలు భారతదేశం ఈ మధ్య కాలంలో రాబోతున్నారు. ఇవన్నీ మనకి కనిపిస్తున్నాయి అని అంటే మారుతున్న పరిస్థితులు ప్రపంచాన్ని ఒక భయభ్రాంతులు తీసుకొచ్చి ఈస్ట్ ఏషియాలో కానీ, వెస్ట్ ఏషియాలో కానీ, లేకపోతే పాసిఫిక్ రీజియన్లో కానీ, అటు సైడ్ మనకి ఏంటంటే యూరోపియన్ సిచ్యువేషన్స్లో కానీ, అట్లాగే కరీబియన్ ఐలాండ్స్లో కానీ ఆయన ఒక అల్లకల్లోలం క్రియేట్ చేస్తున్న వ్యక్తి how he's eligible for this Nobel Peace Prize? At the same time this Nobel Peace Prize is illegal. ఆయన తీసుకోకూడదు, తీసుకుంటున్నాడు. ఇప్పుడు అతని మీద యాక్షన్ తీసుకోవడానికి ఎటువంటి అంతర్జాతీయ చట్టాలు సహకరిస్తాయి? ప్రస్తుతానికైతే అన్నీ కూడా బలవంతుడి ముందు అందరూ కూడా తల వంచుకునేట్టు పరిస్థితి కనపడుతుంది. ఇలా ఎలా వెళ్తుంది, how the things are going to take a turn and what India, especially India, Russia and China will put together, take an action. Let us wait and see. Thank you very much.